అవకాశంగా మార్చుకునే సమర్థత. దీని గురించి ఒకసారి ఒక చిన్న స్టోరీ చూద్దాం. మన జీవితంలో ఏదైనా తప్పు జరిగినప్పుడు దానిని ఒక అవకాశంగా మార్చుకునే సమర్థత మనకు ఉందా అనే దానికి ఒక చిన్న స్టోరీ చూద్దాం. ఒకరోజు ఒక రైతు యొక్క ఎద్దు ఏం చేసిందంటే బావిలో పడిపోయింది. ఎద్దు గంటల తరబడి పాపం బిగ్గరగా రంకెలు వేస్తూ వేదన పడుతూ ఉంది. అది విన్న రైతు దాన్ని ఎలా బయటికి తీయాలా అని చెప్పి చాలాసేపు ఆలోచించాడు పాపం. కానీ ఎద్దుని బయటికి తీసే మార్గం అతనికి కనిపించలేదు. చివరికి ఏం చేస్తారంటే, చే ఆ ఎద్దు ముసలిదైపోయింది కాబట్టి ఇక దానిని రక్షించడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు అని చెప్పి ఆ బావిలోనే దాన్ని పాతి పెట్టాలని పాపం నిర్ణయించుకుంటాడనమాట. రైతుకు ఈ ఆలోచన వచ్చిందే తడు ఏం చేస్తారంటే తన ఇరుగు పొరుగు ఉన్నటువంటి ఆ రైతులందరినీ కూడా సహాయం కోసం పిలిచాడు. అందరూ పారలు తీసుకుని బావిలో మట్టిని తవ్విపోయటం ప్రారంభించారు. పాపం ఎద్దుకు ఏం జరుగుతుందో పాపం అర్థమయ్యి గట్టిగా అరుస్తూ రంకెలు వేయటం మొదలుపెట్టింది. కానీ కాసేపటికి ఆశ్చర్యకరంగా అకస్మాత్తుగా నిశ్శబ్దం అయిపోయింది. అందరూ మౌనంగా బావిలో మట్టిని పోస్తూనే ఉన్నారు. రైతు పాపం ఒక్కసారి ఏం చేశాడంటే బావిలోకి తొంగి చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఆ ఎద్దు చాలా ఆశ్చర్యకరంగా తన వీపు పైన పడినటువంటి మట్టిని తన కదలికలతో కింది పడేలా చేస్తుంది. ఆ కింది పడిన మట్టి మీద ఒక అడుగు వేసి పైకి ఎక్కుతూ ఉంది. రైతు ఇరుగు పొరుగు వారు తన గడ్డపారలతో ఆ యొక్క మట్టిని ఎద్దుపైన వేస్తున్న కొద్దీ అది దానిని కిందికి పడేసి ఆ మట్టి కుప్పపై ఎక్కుతుంది. అలా పైకి ఎక్కుతూ కాసేపటికి అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఎద్దు బావి అంచుకు చేరుకుంది. వెంటనే బయటికి దూకేసింది. మిత్రులారా, డియర్ స్టూడెంట్స్, మన జీవితంలో కూడా చాలా రకాలుగా మనపై బురద జల్లేవారు ఉంటారు. ఉదాహరణకు మనల్ని ముందుకు వెళ్ళనీయకుండా ఎవరైనా అనవసరంగా విమర్శించవచ్చు. ఎవరైనా మన విజయం చూసి అసూయను పడవచ్చు. ఏ కారణం లేకుండా మన గురించి చెడుగా మాట్లాడే కూడా చేసేవాళ్ళు ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మనం నిరాశ నిస్పృహలకు గురి కాకుండా అటువంటి పరిస్థితులను మీరు మన నిరాశ నిస్సహాయతలు గల బావిలాగా బావిలో ఉండిపోకూడదు. లేదు, ఆ ఎద్దు నేర్చుకున్నట్లుగానే అన్ని రకాల విమర్శలను ధైర్యంగా ఎదుర్కొని వాటిని ఒక అవకాశంగా మార్చుకునే సమర్థతను మనం పెంచుకోవాలి.
పెంచుకుంటామా లేదా అనేది మనం ఆలోచించాలి. అప్పుడు జీవితపు ఆ వర్ణాలను పూర్తిగా పరివర్తన చెందుతాయి. మనం బాధలను అంగీకరించడం నేర్చుకుంటే వాటి ప్రయోజనం ఏమిటో మనం అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఆలోచించండి.